Hi friends, welcome back to Sharmila. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే వినేసేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక రాబోయే కథలో అయితే ఇక వస్తారా రిషి అయితే చాలా దగ్గరగా ఒక్కటైపోయినట్లు అయితే అవుతారు. ఇక వస్తారాకి చాలా కోపం వస్తుంది. ఎన్నాళ్ళు రిషి సార్ రిషి సార్ అనేసి నేను చెప్తూ ఉన్నా కానీ మీరు ఎందుకు సార్ నన్ను అసలు అపార్థం చేసుకునేటట్లు ఎందుకు మీరు నన్ను దూరం పెట్టారు, ఎన్నాళ్ళు నన్ను ఎందుకు బాధ పెట్టారు, నేను మీ మీద చాలా కోపంగా ఉన్నానని చెప్పి రిషి వచ్చింటే మాట్లాడదనమాట. ఇక అమ్మమ్మ ఆపరేషన్కి అయితే రిషి అయితే శైలేంద్రని పర్మిషన్ తీసుకొని అయితే వస్తాడనమాట. అయినా సరే ఇక వసుధార మాట్లాడకుండా నేను మాట్లాడను సార్ అని అంటే, పోయి పొగరు రా దగ్గరికి అని చెప్పేసి కొన్ని కారణాల వల్ల నీకు నిజం చెప్పలేదు, నీకు నిజం తెలిస్తే మళ్ళీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకని చెప్పి చెప్పలేదు అని చెప్పేసి తను బుజ్జగిస్తాడనమాట. అయినా సరే వస్తారైతే అలక మాందు, సర్లేండి మా కారణాలు మీకుంటే మా కారణాలు మాకుంటాయి అని చెప్పి తనైతే దగ్గరగా అయితే రాకుండా ఇక కోపంగా అయితే ఉంటుంది. ఇక అలా ఉండేసరికి ఇక రిషికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఇక ఏం చేస్తే వస్తారా కోపం మానిద్దా, ఎప్పుడు అలక మానిద్దా అని చెప్పేసి ప్రతిసారి ఇక కనిపించినప్పుడల్లా ఇక పువ్వు అలాంటిది ఇచ్చి సారీ సారీ అని చెప్పేసి కొన్ని కారణాల వల్ల నీకు అవి చెప్పలేను అని అంటే, ఏం సార్ నాకు కూడా చెప్పలేని కారణాలు, అసలు మీరు రిషి సార్ అయితే ఇక్కడ ఎందుకు రంగాలా ఉంటున్నారు, అసలు ఏం జరిగింది గతంలో మొత్తం నాకు చెప్తారా లేదా అని చెప్పి తను నిలదీసి అయితే అడుగుతుంది. పైగా అవన్నీ ఇప్పుడు చెప్పే టైం కాదు, అసలు ఇప్పుడు వాటి గురించి వద్దు అని చెప్పేసి నానమ్మని మంచిగా చూసుకో అని చెప్పేసి ఇక నేను బయలుదేరతానని వెళ్ళిపోతాడనమాట. ఇక రిషి మీద కోపంగా అన్ని బాధ్యతలు బాగానే అయితే చేస్తున్నారు, నేను మీ భార్య నన్ను మర్చిపోయారు, నన్ను దూరం పెట్టారు ఇన్నాళ్ళు, మీ మనసులో అన్ని బాధలు ఉంచుకొని నాతో షేర్ చేసుకోవట్లేదని చెప్పి వస్తారు బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇలా ఉండగానే ఇక ఫోన్లో అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక ఎవరు సార్ మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేను రిషి అని చెప్పేసి అంటే, రిషి ఎవరు రిషి అంటే నాకు తెలియదు అంటే నీ జెంటిల్మెన్ని అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట కావాలని. అసలు అలాంటి వాళ్ళే లేరు ఇక్కడ, రంగా అయితే ఓకే ఆయన అయితే తెలుసు, మా రిషి సార్ అసలు నాకు కనిపించట్లేదు, ఇక్కడ ఉన్న ఆయన రంగా అంట రిషి సార్ కాదంట, నేను ఎంత మొత్తుకున్నా నా మాట వినలేదు అని చెప్పేసి ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మీ రంగా సార్ ఏం చేస్తున్నారు అని చెప్పేసి అంటే, ఆయన లేరు బయటికి వెళ్ళారు పని మీద అని చెప్పేసి నన్ను ఇక్కడి నుంచి కదలొద్దన్నారు, ఆర్డర్ వేసి వెళ్ళారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సరే మరి ఏదో మీతో మాట్లాడాలని ఫోన్ చేశాను, మీరైతే కోపంగా ఉన్నారుగా పెట్టేస్తున్నాను అని చెప్పేసి అంటాడనమాట. ఇక అలా అనేసరికి సరే పెట్టేయండి ఎవరికి అని చెప్పేసి తిని కూడా పెట్టేస్తుంది. ఎందుకు ఈసారి అసలు ఇలా చేస్తారు, అసలు ఆ నిజం ఏంటి, రంగాలాగా ఎందుకు నటిస్తున్నారా అని చెప్పి తెలుసుకోవడానికి తెగ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇక్కడ వాళ్ళంతా కూడా వస్తార కోసం రౌడీలు అనేవాళ్ళు వెతుకుతూ ఉంటారనమాట. ఎక్కడ కనపడితే అక్కడ వేసేద్దాం అన్నట్టు. ఇక్కడ శైలేంద్ర వీళ్ళంతా కూడా మన కల నిజమైపోతుంది, రిషి లాంటి వాడిని తీసుకొచ్చేసాం మినిస్టర్ గారు, ఇక రేపో మాపో ఇక డిబిఎస్టీ కాలేజీకి ఎండి శైలేంద్ర భూషణ్ అని చెప్పేసి అంటారు అని చెప్పి మమ్మీ నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.